నా పేరు సాంబశివరావు. మేము గత 3 సంవత్సరాలుగా ఒంగోలు టౌన్లో మంగమూరు డొంకలో శ్లోక ట్యూషన్ సెంటర్ నడపబడుతుంది. మా ట్యూషన్ సెంటర్ స్పెషల్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు అన్ని సబ్జెక్టులు చెప్పబడతాయి. ప్రతి సబ్జెక్ట్కి టీచర్ ఉంటారు. Social, Telugu, English, maths, physics, chemistry అన్ని సబ్జెక్టులు ఒక్కో సబ్జెక్టుకి ఒక్కో టీచర్ ఉంటారు. అలానే సమ్మర్లో కూడా మేము స్పెషల్గా కొన్ని కోర్సులు చెప్పబడతాయి. సమ్మర్ స్పెషల్గా 10th class స్టూడెంట్స్కి క్రాష్ కోర్స్ అని చెప్పి 40 డేస్లో maths, physics, chemistry, biology, state, CBSE syllabus 100% మేము చెప్పబడతాము 40 డేస్లో. అదేవిధంగా ఈవినింగ్ టైంలో బిలో 10th class స్టూడెంట్స్కి spoken English, Vedic maths, drawing, hand writing May month చెప్పబడుతుంది. మా ట్యూషన్లో చాలామంది పిల్లలు ఈ స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకొని చాలా అభివృద్ధి చెందడం జరిగింది.
నిడమానూరు వేణుగోపాలరావు, MSc maths. మేము గత 3 సంవత్సరాల నుంచి మంగమూరు డొంకలో శ్లోక ట్యూషన్ సెంటర్ నడుపుతున్నాం. ఇక్కడ సాయంత్రం 6 గంటల నుంచి 8:30 దాకా థర్డ్ క్లాస్ నుంచి 10th class పిల్లల వరకు శిక్షణ పొందుతున్నారు. ప్రత్యేకించి మ్యాథ్స్లో ఇద్దరు టీచర్లను సర్వీస్ చేస్తున్నాం. కొంచెం వెనకబడ్డ పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళకి సరైన బేసిక్స్ వచ్చేదాకా మేము తర్ఫీదిస్తున్నాం. మిగిలిన సబ్జెక్టులు కూడా సబ్జెక్ట్ వైజ్గా టీచర్స్ ఉన్నారు కాబట్టి ప్రతి పిల్లవాడికి న్యాయం జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటూ ఉన్నాం. ఇది సమ్మర్లో 10th class విద్యార్థులకి మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్, కెమిస్ట్రీ, తర్వాత బయాలజీ పూర్తి సబ్జెక్ట్ అంటే 100% సిలబస్ను బోధిస్తున్నాం. దానివలన వాళ్ళు రేపు కరెంట్ ఇయర్లో మంచి మార్కులు ఈ సబ్జెక్ట్స్లో పొందడానికి ఆస్కారం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ప్లాన్డ్గా ఫుల్ సిలబస్ కవర్ అయ్యే విధంగా 40 రోజుల్లో, అంటే రేపు ఏప్రిల్ 18 నుంచి మే 31 దాకా మొత్తం సబ్జెక్ట్ కవర్ అయ్యే విధంగా మార్నింగ్ 8 గంటల నుంచి 12 గంటల వరకు ప్రతిరోజు ఒక ఎగ్జామ్ పెట్టే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. దీన్ని అవకాశంగా 10th class విద్యార్థులు వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాం.
AB square plus BC square equal to AC square. Dividing both sides by That is AB square by